ప్రేక్షకులకు నమస్కారం అండి. మలబద్ధకం ఇది కూడా ఇవాళ మేజర్ ప్రాబ్లం అండి. చాలామంది ఉదయం లేచి 1 లీటరు 2 లీటర్లు వేడి నీళ్ళు తాగో, తేనె నీళ్ళు తాగి, లేకపోతే అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తే తప్ప మోషన్ ఫ్రీగా అనేది అవ్వట్లేదు. ఆల్ ఏజ్ గ్రూప్స్ పూర్వం ఎలా ఉండేది అంటేనండి, ఒక 70, 80, 90 ఆ ఏజ్కి వచ్చాక ఈ మలబద్ధకం అనేది ఉండేదన్నమాట. ముందు పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇప్పుడు అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. మలబద్ధకం అనేది రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన శరీరం అంటే మన కడుపులో ఉన్న కొన్ని రకాలైన క్రిములు ఉంటాయండి. వాటికి అనేక పేర్లు ఉంటాయన్నమాట. మెయిన్ క్రిములు 7 రకాలు 6 రకాలు ఉంటాయి. ఈ క్రిములు ఏం చేస్తాయంటే మనం తిన్న ఆహారాన్ని తీసుకుని ఆ ఆహారం తిన్న తర్వాత అవి రిలీజ్ చేసే రసాయనాలు ఏ అయితే ఉంటాయో అవి మీ బౌల్ మూమెంట్ని తగ్గించడం, తర్వాత మీ ఏదైతే మలం ఉందో దాన్ని గట్టిపరుస్తాయి. బాగా గట్టిగా అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుందన్నమాట. మోషన్ ఫ్రీగా అవ్వదు, బౌల్ మూమెంట్ రాదు. అలాగే ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల కూడా, వ్యాయామం లేకపోవడం వల్ల, ఆహారం సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, సపోజు వేడి శరీరం చాలా వేడి అనమాట, వాళ్ళు కారం ఎక్కువ తినేశారనుకోండి, లేకపోతే నాన్ వెజిటేరియన్ బాగా మసాలాలు వేసి తిన్నారనుకోండి, ఈ వేడికి వేడి తోడవడం వల్ల కూడా మలం గట్టిపడిపోయి మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం అనేది జరుగుతుందండి. అలాగే వాత శరీరాలు ఉన్నారనుకోండి, వాతకర పదార్థాలు ఎక్కువ తినేశారనుకోండి, ఆ వాతం పెరిగిపోవడం వల్ల కూడా అనేక సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. అందులో ఒక కారణం మలబద్ధకం. ఈ మలబద్ధకం అనేది క్రిముల్ని చంపగాలి. క్రిముల్ని చంపడానికి మీకు విడంగావలేహ్యం అని బయట దొరుకుతుంది. అనేక ఆయుర్వేద షాపుల్లో చక్కగా పనిచేస్తుంది అనమాట. అది ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. విడంగావలేహ్యం అని దొరుకుతుందండి. వాయు విడంగాలు అనమాట అది. ఈ వాయు విడంగాలు అనేది మన శరీరంలోని స్టమక్లోని ఉన్న క్రిముల్ని చంపడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఆయుర్వేదంలో క్రిమిలు చంపడానికి వాయు విడంగాల్ని అన్నిటికంటే ముఖ్యంగా వాడేది వాయు విడంగాలు అనమాట. చాలా రకాల క్రిముల్ని చంపేస్తుంది. అలానే అన్ని క్రిముల్ని వాయు విడంగాలు ఒకటి చంపలేదండి. రకరకాల క్రిములు ఉంటాయి. కానీ స్టమక్లో వాటికి అయితే మట్టుకి వాయు విడంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే బాగా వగరగా ఉన్న పదార్థం అంటే జామ చిగుళ్ళు కానీ, జామ పువ్వులు, లేకపోతే జామ పిందులు, దానిమ్మకాయ తొక్క, ఇలాంటివి కూడా ఈ క్రిముల్ని చంపడానికి పనిచేస్తాయి.
మారేడుకాయ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే, మలబద్ధకం ఉండి మందు వేసుకుంటే కొంతమందికి అతిగా మోషన్స్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినవి చాలా చక్కగా పనిచేస్తాయి. క్రిమిని చంపుతాయి, ఎక్కువ మోషన్స్ అయ్యే వాళ్ళకి కూడా తగ్గిస్తాయి. కానీ మలబద్ధకం ఉన్న వాళ్ళకి కొంతమందికి ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం ఉంది. కాన్స్టిపేషన్ అనేది పెరిగిపోతాయి ఈ తీసుకోవడం వల్ల కొంతమందికి, అందరికీ కాదు. ఎప్పుడైతే క్రిమి చనిపోయిందో అప్పుడు మోషన్ అవడం స్టార్ట్ అవుతుందండి. ఈ మలబద్ధకం ఉన్నవాళ్ళు సర్వాంగాసనం, హలాసనం ఇవి వేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. లేదు ఎల్లగిత్తలా పడుకుని మీరు కాళ్ళు ఇలా చాపి ఇలా గాలిలోనే సైక్లింగ్ చేయండి కాసేపు. దానివల్ల కూడా మీకు మలబద్ధకం తగ్గడానికి ఆస్కారం ఉందండి. బౌల్ మూమెంట్ మళ్ళీ రావడానికి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ ఈ బౌల్ మూమెంట్ కోసం, మలబద్ధకం పోవడం కోసం ఆయుర్వేదంలో అనేక రకాల మందులు ఉన్నాయండి. కరక్కాయ, తాణికాయ, ఉసిరికాయ, త్రిఫల, ఈ మూడు తీసుకోవడం వల్ల జరుగుతుంది. ఓన్లీ కరక్కాయ కూడా తీసుకోవచ్చు మీరు. కరక్కాయని బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపించి కరక్కాయలు తెచ్చుకుని కొట్టుకుని పప్పు తీసుకోండి. ఎందుకంటే మనకి బయట వచ్చే కరక్కాయ చూర్ణం విత్తనంతో సహా వచ్చేస్తుంది, లోపల గింజతోటి సహా. ఎక్కువ కంపెనీలు గింజతోటి సహా కొట్టే త్రిఫలా చూర్ణం తయారు చేస్తున్నాయి. కానీ పైన తొక్కకున్న గుణం గింజలో ఉండదండి. దాని గుణం సెపరేట్. దాని లోపల ఆ గింజ లోపల ఉన్న విత్తనానికి ఇంకొక గుణం ఉంది. అంచేత కరక్కాయ వాడితే మోషన్ అవుతుందని కరక్కాయ బయట కాకుండా మీరు కాయలు కొని తెచ్చుకుని బద్దలు కొట్టుకుని ఆ పై తొక్కని, కరక్కాయ తొక్కని బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపించి చూర్ణం చేసుకుని కనుక మీరు మజ్జిగతోటో పాలతోటో పడుకునేటప్పుడు తీసుకుంటే చక్కగా మోషన్ అవుతుంది, బౌల్ మూమెంట్ వస్తుంది. డోసేజ్ అయితే మట్టుకి మీ ఇబ్బందిని బట్టి చిన్న డోసు తోటి మొదలుపెట్టి స్లోగా ప్రారంభించి పెంచుకుంటూ వెళ్ళండి. ఏ డోసు అయితే మీకు సరిపోతుందో ఆ డోసుని కొన్నాళ్ళు కంటిన్యూ చేసుకోండి. కానీ కరక్కాయ పొడిని తింటే అయిపోతుంది కదా, లేకపోతే త్రిఫలా తింటే అయిపోతుంది కదా, అనేక రకాల మందులు ఉన్నాయి మోషన్ అవడానికి. సునాముఖి చాలామంది తింటారు. సునాముఖి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. సునాముఖి కూడా మజ్జిగతోటి తీసుకుంటే ఒకలా పనిచేస్తుంది, పాలతోటి అయితే ఒకలాగా, వెన్నతోటి అయితే ఒకలాగా, పంచదారతోటి ఒకలాగా, బెల్లంతో ఒకలాగా, ఇలాగా అది 30-32 రకాలుగా సునాముఖి పనిచేస్తుంది. అందరూ సునాముఖి అంటే ఏంటంటే ఏదో మోషన్ ట్యాబ్ ఏ మూలిక అనుకుంటారు. కాదు, సునాముఖి అనేది ఒక అద్భుతమైన మూలిక అండి. రసాయనం కూడా. వెన్నతోటి తీసుకుంటే అద్భుతమైన బలం వస్తుంది మీకు, మామూలు బలం రాదు. చాలా పంచదారతోటి కానీ, పంచదార వెన్న కలిపి సునాముఖి తీసుకున్న మీ స్టమక్ క్లీన్ అవడమే కాకుండా చాలా బలం అన్నమాట అది.
అంచేత మీరు ఏదైతే మలబద్ధకం ఉందో ఆ మలబద్ధకాన్ని తగ్గించుకోవడానికి నేను చెప్పినట్టుగా వెళ్ళగిత్తలా పడుకుని కాళ్ళు పైకి లేపి నిలువుగా సైక్లింగ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సైక్లింగ్ చేసేటప్పుడు మోకాలు మడిచినప్పుడు మీ పొట్ట మీద కంట వచ్చేలా చూసుకోండి. ఆ మోకాలు పూర్తిగా మీరు గొంతు కూర్చున్నప్పుడు ఎలా ఉంటుంది అంత దగ్గరికి రావాలి మోకాలు మీ చెస్ట్కి. ఆ విధంగా కనుక మీరు సైక్లింగ్ చేస్తే మీ బౌల్ మూమెంట్ అనేది మళ్ళీ స్టార్ట్ అయ్యి చక్కగా మోషన్ అవడం కాకుండా మీకు మలబద్ధకం వల్ల వచ్చిన వ్యాధులు కూడా తగ్గుతాయి అన్నమాట. ఎప్పుడైతే మీకు మలబద్ధకం ఉందో, ఈ కడుపులో వేడి అనేది ఉందో, అప్పుడు మీకు అనీజీనెస్ పెరిగిపోవటం, ఇరిటేషన్ అంటే అసహనం పెరిగిపోవడం, అందరి మీద దెబ్బలాడడం, రకరకాలుగా ఇబ్బందులు వస్తాయి. ఈ మలబద్ధకం వల్లే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, పైల్స్ కూడా వస్తాయి మలబద్ధకం వల్ల. అంచేత మలబద్ధకం అనేది అనేక వ్యాధులకి మూల కారణం. మలబద్ధకం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల ఇంకా అనేక వ్యాధులు వస్తాయి. ఇలా ఒకదానికొకటి లింక్ అనమాట. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే తిన్న ఆహారం అరగాలి, ఉదయం లేవగానే సాఫీగా మోషన్ అవ్వాలి, మలబద్ధకం లేకుండా. ఈ రెండు జరిగితే చాలా జబ్బుల నుంచి మనిషి దూరంగా ఉండగలడు అనమాట. అంచేత మలబద్ధకం అనేదాన్ని జాగ్రత్తగా వ్యాయామం చేస్తా, నేను చెప్పిన వ్యాయామం ఈ సునాముఖి లాంటి త్రిఫల, కరక్కాయ ఇలాంటివి వాడుకుని ఎలా వాడాలో తెలుసుకుని మీ శరీరాన్ని బట్టి మీరే డోసు నిర్ణయించుకోండి. నేను చెప్పిన వ్యాయామం అనేది కంపల్సరీగా చేయండి. చేస్తే న్యాచురల్గా మళ్ళీ మోషన్ అయ్యే గుణం మీలో డెవలప్ అవుతుంది. అంతే తప్ప ఇంకెప్పుడు మందు మింగుదాము అనుకుంటే ఏమవుతుందంటే మీ శరీరంలో మూమెంట్ రాదు, మీ బౌల్స్ అనేవి పూర్తిగా నిద్రపోతాయి. ఇంకెప్పుడు కూడా మీరు జీవితంలో ఏదో ఒకటి తింటే తప్ప మీకు మోషన్ అవ్వదన్నమాట. చేత వ్యాయామం అనేది కంపల్సరీగా చేస్తే బౌల్ మూమెంట్ వస్తే మందు అక్కర్లేకుండా మోషన్ అయ్యేలాగా చూసుకోండి. ఓకేనండి, నమస్కారం.